సంతోషం. చాలా రోజుల తర్వాత మనందరం కలుసుకున్నాం. ఇంట్లో మనకు పండుగ ఉంటేనో, కుటుంబంలో ఏదన్నా శుభకార్యం ఉంటేనో ఎలా కలుసుకుంటామో Mahanadu సందర్భంగా కూడా మనందరం కూడా ఈ కుటుంబ కార్యక్రమంగా మనందరం కలుసుకోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మా బాల్సింగ్ నాయక్ మన్న నియోజకవర్గ స్థాయిలో Mahanadu పెడుతున్నాం కదా, ఏదన్నా రవాణా సౌకర్యం ఏర్పాటు చేయాలన్నా అన్న అని అడిగాడు. అయితే నేను ఒక్క మాట చెప్పిన, మనం కార్యక్రమం పెడుతున్నామని చెప్పి వదిలేయండి, ఖచ్చితంగా వాళ్ళంతట వాళ్ళే సైకిల్ మోటార్ ఉన్నోళ్ళు సైకిల్ మోటార్ మీద, సైకిల్ ఉన్నోళ్ళు సైకిల్ మీద, ఏది లేనోళ్ళు ఆటోల మీద, ఉన్నోళ్ళు కార్లలో వస్తారు. నిజంగా మన బంధువులు ఎంతమంది ఉన్నారో, నియోజకవర్గంలో క్రియాశీలక కార్యకర్తలు ఎంతమంది ఉన్నారో మనం లెక్కేసుకోవాలంటే బండ్లు పెట్టకండి, వాళ్ళే రావాలి, ఎంతమంది వస్తారో చూద్దామని చెప్పి మనం అనుకోవడం జరిగింది. ఎర్రటెండలో కష్టకాలంలో కింద మీద వేడి కొడుతుంది, కడుపులో ఆకలి మంటలు. ఇంతమంది మాట్లాడిన ఒక్కరు కూడా ఎవరన్నా కుర్చీలకెళ్ళి కదులుతారేమో అని చూసిన, కదలకుండా కూర్చున్నారంటే మన పార్టీ పట్ల, మన నాయకుల పట్ల, మన పసుపు పచ్చ జెండా పట్ల మన కార్యకర్తలకు ఉన్న నమ్మకం, విశ్వాసం ఎలాంటిదో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ సోదరులారా, 99 తర్వాత 2009 వరకు ఈ ప్రాంతంలో పెట్టినన్ని కేసులు గ్రామాలలో ఉన్న వాళ్ళని అప్పుడప్పుడు మా శాంతప్ప చెప్తుంటాడు, లేకపోతే మా బోనప్ప చెప్తుంటాడు. 99 నుంచి 2009 వరకు మన రేగడి మైలారం నర్సిరెడ్డి అన్న అడిగితే చెప్తాడు, ఆయన మీద 20 కేసులు 30 కేసులు, ఒక్కొక్కరి మీద కొంతమంది మీద అయితే 40 కేసులు పెట్టిన సందర్భం కూడా ఆ 10 సంవత్సరాల గురునాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఎన్నో కేసులు పెట్టించిండు. ఎన్ని కేసులు పెట్టించినా, ఏమి చేసినా, జైలుకు పంపించినా మా అంబయ్య లాంటి వాళ్ళ మీద మీరు కళ్ళే అమ్మొద్దు, కళ్ళు అమ్ముతే నా కమిషన్ కట్టాల్సిందే అని వాళ్ళ వాళ్ళ కుల వృత్తిలో కూడా కమిషన్లు అడిగి ఎక్సైజ్ వాళ్ళని పంపించి కేసులు పెట్టినా, మారితే నువ్వు పార్టీ మారు, లేకపోతే మాత్రం కళ్ళమ్మొద్దని చెప్పి మన గౌడ్ సోదరుల మీద కేసులు పెడితే కూడా ఎక్కడ కూడా వెనుకకు తగ్గకుండా ఆనాడు ఆ 10 సంవత్సరాలు గురునాథ్ రెడ్డి మీద పోరాటం చేసింది. వాస్తవంగా నేను ఆనాడు చెప్పినా, ఈ రోజు కూడా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ నాకు కల్వకుర్తి టికెట్ ఇస్తుందేమో అనుకున్నా, ఇయ్యలే. పోనీ జడ్చర్లనన్నా ఇయ్యండి సార్ అని అడిగినా ఇయ్యలే. కానీ చంద్రబాబు నాయుడు గారు చివరి రోజు నన్ను పిలిచి కొడంగల్ నియోజకవర్గంలో కార్యకర్తలు కష్టాలలో ఉన్నారు, పార్టీ బలంగా ఉంది, కష్టాలలో ఉన్న కార్యకర్తల కోసం నేను నిన్ను అక్కడికి పంపిస్తున్నా, ఈ బీఫామ్ ఇచ్చి పంపిస్తున్నా, నువ్వు ఏమి ఆలోచన చేయకు, అక్కడికి పొమ్మని చెప్పిండు. సార్కు ఒక మాట చెప్పిన, నేను అంతకుముందు ఒక్కటేసారి ఎవరితో సమస్య ఉంటే పొయ్యి వచ్చిన సార్, నాకు దారి కూడా తెలియదు, ఎట్లకెళ్ళి పోవాలనో కొడంగల్ నాకు తెలియదు. ఇవాళ చివరి రోజు నామినేషన్లు, చివరి రోజు నా చేతులు అర్ధరాత్రి 3 గంటలకు బీఫామ్ పెడితే నేను ఏడికి పోయి నామినేషన్ వేయాలి, ఎవరితో కలిసి నామినేషన్ వేయాలి, ఎన్నికలలో గెలిచేది ఎట్లా సార్ అని అడిగిన చంద్రబాబు నాయుడు గారిని. కానీ సార్ ఒక్క మాట చెప్పిండు, నువ్వు కొడంగల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద నమ్మకం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ బీఫామ్ తీసుకొని నువ్వు కొడంగల్ చౌరస్తాకు పోయి నిలబడు, వేలాది మంది కార్యకర్తలు నీ నామినేషన్కి వస్తారో రారో నువ్వు పోయి చెప్పుపో అని చెప్పిండు. నేను బీఫామ్ తీసుకొని బయలుదేరిన. నాకు ఆనవాయితీ మా ఊర్లో హనుమాన్ దేవాలయంలో దండం పెట్టుకొని ఏదన్నా మంచి పని చేయాలంటే మా ఊర్లో హనుమాన్పల్లి హనుమంతుని దేవునికి దండం పెట్టుకొని బయలుదేరే అలవాటు. 3 గంటలకు చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ ఇస్తే అక్కడి నుంచి మా సొంతూరుకు పోయి గుళ్ళె దండం పెట్టుకొని ఇక ఉన్నది నువ్వే స్వామి, నువ్వే చూసుకో, ఏం జరుగుతుందో నాకు తెలియదు, పార్టీ ఆదేశం ఇచ్చింది, రాముడు ఆదేశం ఇస్తే హనుమంతుడు ఎట్లయితే పోయిండో చంద్రబాబు నాయుడు గారు ఆదేశం ఇస్తే కొడంగల్ కూడా నేను గట్లనే పోతున్నా, అక్కడ ఉన్న కార్యకర్తల మీద నమ్మకంతో నేను పోతున్నా అని చెప్పి చక్కగా బయలుదేరిన. బయలుదేరి వచ్చేటప్పుడు రాఘవరెడ్డి అన్నకు ఫోన్ చేసిన, అన్న మర్చిపోయిండో ఏమో నాకు తెలియదు కానీ అన్న నామినేషన్ ఏనీకి వస్తున్నా ఏమి సంగతి అని. 2 రోజుల ముందన్న నిర్ణయం తీసుకుంటే బాగుండేది కదా, ఏంది పరిస్థితి అంటే ఇక పార్టీ ఆదేశించింది వస్తున్నా, నామినేషన్కి అయితే రావాల్సిందే వేయాల్సిందే కదా అని బాల్సింగ్తో మాట్లాడినా. నీకెందుకు సార్, నువ్వైతే నడు మేము వస్తున్నామని. నేను కొడంగల్ చేరుకునే వరకు ఏ విధంగా అయితే రాముడికి వానర సైన్యం ఆనాడు రావణాసురుడి మీద యుద్ధం చేయడానికి, రావణాసురుడు ఎక్కడుంటాడో ఎట్లుంటాడో సీతమ్మని ఎత్తుకపోతే శ్రీరామచంద్రుడు బయలుదేరితే హనుమంతునితో పాటు వానర సైన్యం వారధి కట్టి లంకలో ఉండే రావణుడిని గుంజి చంపి సీతమ్మకు చెర విడిపించినట్టు కొడంగల్ నియోజకవర్గం రావణాసురుడు లాంటి గురునాథ్ రెడ్డి చేతులకెళ్ళి విముక్తి కలిగించడానికి వానర సైన్యం ఆనాడు శ్రీరామచంద్రుడికి ఏ విధంగా అయితే మద్దతు ఇచ్చిండ్రో కొడంగల్ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనాడు నాకు మద్దతు ఇవ్వడం జరిగింది. పాత్రికేయ మిత్రులకు హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా తెలవాలి, సరిగ్గా నామినేషన్ వేసిన రోజు నుంచి పోలింగ్ వరకు 14 రోజులే, నేను ఇక్కడ తిరిగింది 11 రోజులే. 11 రోజులు కొడంగల్ నియోజకవర్గం ఏ ఊరికి పోతే ఎక్కడుంటుందో తెలియదు. మదనపల్లి నుంచి మొదలు పెట్టాలి. నందారం వెంకటయ్య గారు, నందారం సూర్యనారాయణ గారు బొమ్మరాజ్పేట మండలంలో మదనపల్లి నుంచి తూర్పు దిక్కు నుంచి ప్రచారం మొదలు పెట్టిండు. నువ్వు కూడా అక్కడి నుంచే మొదలు పెట్టాలని ఓ పెద్ద మనిషి చెప్పిండు. ఆ మదనపల్లి ఎక్కడుందో నాకు తెలిస్తే కదా, ఏడికి పోవాలో నాకు తెలియదు. మరి నువ్వే బండి ఎక్కవా అడిగితే బాగుండదు, ఎక్కడుంది ఊరని అడిగితే చెప్పిన ఆయనతో బాగుండదని నువ్వు బండి ఎక్కు మరి మాట్లాడుకుంటూ పోదామని బండి ఎక్కించిన. ఇక ఆయననే దారి చెప్పుకుంటూ పోతే మదనపల్లి నుంచి మొదలు పెడితే ఇక వెనక్కి తిరిగి చూడకుండా మనం ఆ ఎన్నికలలో ఏమి జరిగినా హస్నాబాద్లో సంఘటన జరిగితే నిమిషాల వేల మంది కార్యకర్తలు హస్నాబాద్లో తెలుగుదేశం పార్టీ మీద దాడి జరిగితే అదే చౌరస్తలో కూర్చొని ఆ ఊర్లో ఎన్నికలలో ఏజెంట్లను పెట్టి ఆ రోజు ఆ ఊర్లో పోలింగ్ నడిపించడం జరిగింది. అంటే ఇవాళ ఆనాడు మనం ఎవరమో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చినమో తెలియదు, మనం మంచోళ్ళమో చెడ్డోళ్ళమో కూడా ఎవరికి తెలియదు. అయినా కొడంగల్ బిడ్డలు, కొడంగల్ ప్రజలు ఎంత మంచోళ్ళే అంటే మాకొచ్చిన నాయకుడు మంచోడే అని నమ్మి 14 రోజులల్లా 7,000 మెజార్టీతోని ఈ నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్యే చేసిండ్రంటే 7,000 ఓట్లతో నేను గెలిస్తే ఒక్క కోస్గి మండలమే 7,000 ఓట్ల మెజారిటీ ఇచ్చింది. మొత్తం నియోజకవర్గంలో గెలిచిన మెజారిటీ మొత్తం మిగతా మండలాలలో సరాసరిగా కాంగ్రెస్ కు మనకొస్తే 7,000 మెజారిటీ ఒక్క కోస్గి మండలం నుంచే ఇవాళ మనకు మెజారిటీనిచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించడం జరిగింది. రెండవసారి ఎన్నికలు వచ్చినాయి. అప్పుడు ఎన్నికల సందర్భంలో కూడా ఇక మీ సారు ఉండడు, మీ సారు పోయినాక మీ పని పడతా బిడ్డ అని కొడంగల్ చౌరస్తల గురునాథ్ రెడ్డి కొడుకులు ఒకరొకరు మనోళ్ళని అన్నారంట. ఇంకా మీరు వచ్చినా కూడా అప్పుడంటే మీ మాటలు చూసేసిండ్రు కానీ ఇప్పుడు ఎట్లేస్తారో చూస్తామని. మళ్ళా 2014 ఎన్నికలు జరిగినాయి. రాష్ట్రం మొత్తం కేసీఆర్ హవా నడిచిన కొడంగల్ నియోజకవర్గంలో కేసీఆర్ తోక ముడవాల్సిన పరిస్థితి వచ్చింది. రెండవసారి 15,000 మెజార్టీతోని మళ్ళీ ఈ కార్యకర్తలే తమ గుండెల్లో పెట్టుకొని తమ భుజాల మీద మోసి ఊర్లలో వందల కేసులు కట్టుకొని తెలుగుదేశం పార్టీ జెండాను 15,000 మెజార్టీతో కొడంగల్ కోట మీద తెలుగుదేశం పార్టీ జెండాను ఎగిరేసిందంటే అందులో మీ శ్రమ, మీ కష్టం, మీ రక్తం ఉన్నది. నేను బతుకున్నంత కాలం కొడంగల్ కార్యకర్తల కష్టాన్ని గుర్తుపెట్టుకుంటా. ఇవాళ నేను చాలా మందికి ఏం పని చేసిపోయి ఉండొచ్చు, కొన్నిసార్లు పలకరించడానికి కూడా నేను సమయం దొరకకపోవచ్చు, కొన్నిసార్లు మీకు కలవకపోయి ఉండొచ్చు. కానీ ఈ రాష్ట్రంలో కొడంగల్ నియోజకవర్గానికి గుర్తింపు తీసుకురావాలంటే, కొడంగల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడుకోవాలంటే మా నాయకుడు రేవంత్ రెడ్డి ఇక్కడి నుంచి ఎమ్మెల్యే కావాలని మీరే సొంతంగా ఎన్నికలలో నిలబడితే ఎంత కష్టపడతారో అంతకంటే ఎక్కువ కష్టపడి నన్ను ఈరోజు ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు రెండవసారి. ఇవాళ మీరు గుండెల్లో పెట్టి చూసుకున్నారు కాబట్టి, ఇవాళ అభిమానంతో గెలిపిస్తున్నారు కాబట్టి అప్పుడప్పుడు మా హనుమంతన్న కోపం వస్తుంటది. ఊరికి రోడ్డు వేపిస్తా అని 7 ఏళ్ళు 8 ఏళ్ళు అయింది, నువ్వు నా ఊరికి మాత్రం రోడ్డు వేపిస్తలేవని. నేను కనిపించినప్పుడు అన్న కోపం వస్తుంది, నా మీద కోపం అవుతాడు. నేను మళ్ళీ అక్కడ పోవంగానే ఎవరన్నా పార్టీ గురించి అన్నా నా గురించి అన్నా ఏమన్నా అట్లిట్లా మాట్లాడితే అసలే ఊరుకోడు. ఇవాళ యాదగిరి చెప్పింది అదే, అన్ని కోపాలు ఉంటాయి మాకు, కానీ సార్ ముఖం చూడంగానే ఏం అనలేకపోతామని. అది నా గొప్పతనం కాదు, పార్టీ గొప్పతనం, ఈ భుజం మీద వేసుకున్న పసుపు పచ్చ జెండా గొప్పతనం, ఈ కండువా గొప్పతనం. ఇవాళ ఈ కండువాను ఈ జెండాను నాకు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు పంపించిండ్రు. గతంలో మా యూసుఫ్ చెప్తాడు ఎప్పుడు చూసినా, మేము హైదరాబాద్ పోతే ఎవరన్నా ఏ ఊరా అని అడిగితే కొడంగల్ అంటే వరంగల్ అని అడిగేటోళ్ళు అంట. కాదు సార్, కొడంగల్ అంటే అదేనా వరంగలే కదా, ఇక్కడ ఉంటుంది కదా అని. కాదని రాసి చూపించి ఎక్కడుందో చెప్తే కానీ గుర్తుపట్టేటోళ్ళు కాదు. కానీ ఇవాళ ఈ రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రం పోయినా మీది ఏ ఊరే అంటే కొడంగల్ అంటే ఓహో మీ రేవంత్ రెడ్డి నియోజకవర్గమా, మీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి అని. లేదు అంటే అవతల పార్టీ వాళ్ళు ఊరు పేరు చెప్తే గుర్తుపట్టకపోతే ఆ మధ్యలో కూడా చెప్పిన, మళ్ళా కూడా గుర్తు చేస్తున్నా, గురునాథ్ రెడ్డిని హైదరాబాద్లో పోతుంటే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఆపిరట. బండి ఆర్సీ బుక్ లైసెన్సులు ఇవ్వ అడిగితే శివరాఖరికి విసిగిపోయాయా, నాది కొడంగల్, మా ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి నన్ను ఇచ్చిపెట్టంటే మరి గట్ల చెప్పరాదా.
మరి ఆ మాట చెప్పరాదా? ఏందేందో చెప్తున్నావు ఎందుకు అవన్నీ? ఆ మాట చెప్తే పంపిస్తాం కదా, సార్ ఇంటికి పోయేటోళ్ళు అప్పుడప్పుడు ఆర్సీ బుక్ లేకున్నా బండి కాగితాలు లేకున్నా పంపిస్తూనే ఉంటాం కదా, నువ్వు కూడా ఓ అని పంపించే పరిస్థితి వచ్చింది ఇవాళ హైదరాబాద్లో. కాబట్టి ఇవాళ మన నియోజకవర్గం గురించి అహర్నిశలు కృషి చేసి ఇవాళ గతంలో ఏ ఊరికి కూడా రోడ్డు లేకుండే, ఏ ఊర్లో కూడా కరెంటు లేకుండే చక్కగా, ఏ ఊర్లో కూడా తాగడానికి మంచినీళ్ళు లేకుండే, ఏ ఊర్లో కూడా బడి లేకుండే, గుళ్ళ సంగతి చెప్పాల్సిన పనే లేదు. ఇవాళ 2011లో వాటర్ గ్రిడ్ అని ఇవాళ చెప్తుండు కేసీఆర్. 2014 అధికారంలోకి వచ్చిన తర్వాత కోయిల్ సాగర్ నుంచి 250 కోట్లతోని 350 గ్రామాల కోసం వాటర్ గ్రిడ్ తీసుకొచ్చింది మనం. 60 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఇవాళ దాన్ని పూర్తి కాకుండా అడ్డం పడి అది పూర్తి అయితే కేసీఆర్ కంటే ముందే మనకు మంచి పేరు వస్తుందని చెప్పి ఇవాళ మన వాటర్ గ్రిడ్ ప్రోగ్రాంను పక్కన పెట్టి ఆయన ఏందో తెస్తున్నా అని చెప్తున్నాడు. రైల్వే లైన్ గురించి గవర్నర్ గారు అనుమతిచ్చి 750 కోట్ల రూపాయలకు జీవో ఇస్తే ఆ ఫైల్ తెచ్చిపెట్టుకొని వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ను ఇవాళ ముఖ్యమంత్రి గారు ఫైల్ తొక్కిపెట్టిండ్రు. అదే విధంగా కృష్ణా జలాలను 1550 కోట్ల రూపాయలతోని కొడంగల్కు జీవో తీసుకొచ్చి అన్ని అనుమతులు తీసుకొస్తే ఇవాళ టెండర్ పిలవకుండా మన నియోజకవర్గ రైతులకు పంటలకు నీళ్ళు ఇవ్వడానికి ఇవాళ అడ్డం పెట్టి కూర్చున్నాడంటే మన నియోజకవర్గం మీద ఏ రకమైన కక్ష సాధిస్తారో ఒక్కసారి ఆలోచన చేయండి. కోస్గిలో బస్ డిపో కోసం కూడా 5 ఎకరాల భూమి కొనిచ్చి 2 కోట్ల రూపాయలు మనమే సొంతంగా ఇస్తే 5 సంవత్సరాల నుంచి ఆనాడు కాంగ్రెస్ లో అడ్డం పడ్డ గురునాథ్ రెడ్డి ఇవాళ టీఆర్ఎస్ లో ఉండి మన బస్సు డిపో కట్టకుండా ఇవాళ అడ్డం పడుతున్నాడు. ఇలాంటి పరిస్థితులు ఉన్నా మనము హైదరాబాద్తో పోటీపడి ఇవాళ రోడ్లు కానీ, లైట్లు కానీ, కరెంటు కానీ, సబ్ స్టేషన్లు కానీ, తాగడానికి నీళ్లు కానీ ఇవాళ మన నియోజకవర్గానికి తెచ్చుకున్నాం. ఇవాళ అప్పుడప్పుడు కొన్నిసార్లు ప్రభుత్వం పనిచేయకపోతే విసుగొచ్చి వదిలేయాలనిపిస్తుంది. అప్పుడు మన నర్సప్ప గుర్తొస్తాడు. నర్సప్ప ఏదైనా పట్టిండంటే ఇంకా మనిషిని పని చేసే వరకు ఇడిచిపెట్టాడు. నాకు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు టీటీడీలా, మన సండ్ర వెంకట వీరయ్య గారు. అసలు మన నర్సప్ప సంగతి మనం ఎట్లాంటి కొడంగల్లో అని తెలవాలని ఓ పని ఆయనకు చెప్పి ఈయన ఆయనకు అప్పచెప్పిన, ఇగో మావాడు వస్తాడు పని చేసి పెట్టని. మన ఎప్పుడో ఖమ్మం పోయినప్పుడు కాళ్ళకు దండం పెడుతుడు, ఓ స్వామి ఎట్లాంటి తలిగించిన స్వామి, నన్ను నిద్ర కూడా ఓనిస్తలేడు, సంసారం కూడా చేయనిస్తలేడు, ఆ పని ఏందో కానీ మీ కొడంగల్లో లేనిది ఇట్లా పట్టుకుంటారని. అంటే గ్రామాల అభివృద్ధి కోసం ఆయన అడిగింది ఇంటి పని కోసం కాదు, ఊర్ల గుడి పని కోసం అడిగిండు. ప్రజల కోసం మనం పని చేద్దాం, మనం నిలబెట్టుకుందాం. ఇవాళ కేసీఆర్కి ఎవరన్నా భయం లేదు, తెలుగుదేశం పార్టీ అంటేనే భయం ఉంది.
ఇవాళ గతంలో గురునాథ్ రెడ్డి కొడంగల్లో ఏ విధంగా దొరపోకడలు పోయిండో, ఏ విధంగా మన కార్యకర్తల మీద కేసులు పెట్టిండో, ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కక్ష సాధించిండో, ఇవాళ పేరు మారింది. గురునాథ్ రెడ్డి పోయి కల్వకుంట్ల చంద్రశేఖరరావు వచ్చిండు.